ఆడ కూడా పోలీసు వాడిని కూడా పిలిచారు కదా, వాడిని కూడా పిలవండి. ఏమో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారంట వాళ్ళు. వాళ్ళ సంగతి ఏందో కూడా చూస్తా. ఏదైనా యాంటీ సోషల్ ఎలిమెంట్ నుండి ప్రొటెక్షన్ ఇవ్వనికే మీరు ఉండాలి, కానీ మీరే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ లాగా బిహేవ్ చేస్తే ఎట్లా? నేను జైల్లోనే ఉన్నాను, జైల్లోనే పెళ్లి చేసుకున్నాను అంటే ఏం క్రైమ్ చేసి పోయింది సార్ ఆయన జైలుకి? వాడో కేర్ టేకర్ అంట, వాడి మీద నేను ఎఫ్ఐఆర్ బుక్ చేపిస్తాను. పీస్ఫుల్ గా జరుగుతున్న ప్రొటెస్ట్ ని యాంటీ సోషల్ ఎలిమెంట్ లాగా ఎంటర్ అయ్యి డిస్టర్బ్ చేయడానికి ట్రై చేసిండు.
చెప్పండి సార్.
మీ పేరు?
నా పేరు రవీంద్ర సార్.
నీ మీద ఈరోజు నేను ఎఫ్ఐఆర్ బుక్ చేపిస్తా. ఎవరివి నువ్వు అసలు? ఎవడిచ్చిండు రైట్ నీకు? పిల్లలు పీస్ఫుల్ గా ప్రొటెస్ట్ చేసుకుంటుంటే ఎవరిని అడిగి గుంజుకున్నావు బ్యానర్? చెప్పు. బ్యానర్ తెచ్చి బ్యానర్ తెచ్చి అంటుంటే అర్థమైతలేదా నీకు? వాళ్ళు ఎవడని వచ్చి నిన్ను కొట్టినరా, తిట్టిర్రా? ఎవడిచ్చిండు నీకు రైట్ గుంజుకోనీకి? శాంతియుతంగా చేస్తున్న దాన్ని డిస్టర్బ్ చేసి గొడవ క్రియేట్ చేయడానికి ట్రై చేసినందుకు నీ మీద, నీ వెనకాల ఇంకోవడని ఉంటే వాని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేపిస్తా చూడు.
Okay sir.
మిమ్మల్ని గుంజుకోమని ఎవరు చెప్పారు బ్రదర్? మిమ్మల్ని
హలో, అదే వాళ్ళ ఫ్లెక్సీ పొద్దున వస్తుంటే తీసుకున్నాము.
ఎవడిచ్చిండు రైట్ గుంజుకోనీకే? రాజ్యాంగబద్ధంగా చేసేదానికి ఎవడిచ్చిండు రైటు? తెలియకపోతే మూసుకొని కూర్చోండి. నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక వాచ్మెన్వి, అందరికి ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన వాడివి, ఇట్లా గుంజుకున్నాడు తప్పని నీకు తెలియదా? కేర్ టేకర్ అని పొజిషన్ పెట్టుకున్నావు, ఎవరిని కేర్ తీసుకుంటావు? పొద్దుటి నుండి పిల్లలు ఆడ ఎండలో కూర్చుంటున్నారు, ఒక టెంట్ వేసుకుంటున్నారు, చచ్చిపోతానన్న తెలివి నీకు లేదా? నువ్వేమో పోయి నీళ్ళలో కూర్చున్నావు.
పిల్లలు లోపల నుంచి ఇస్తుంటే వదులుతున్నారు.
ఇది కాలేజా లేకపోతే ఇంకేదైనా కొంపనా? సంపదం అనుకుంటారా పిల్లల్ని మీరేమన్నా? నువ్వెంత బలుపుతో సమాధానం ఇస్తున్నావు నీకు అర్థమవుతుందా? క్లియర్ వీడియో ఎవిడెన్స్ ఉంది. ఓకే లేదు, గీకే లేదు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని బిహేవ్ చేసే స్టూడెంట్స్ తోని. మీరు కూడా ఎవరన్నా స్టూడెంట్స్ తోని పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసినట్టు తెలిస్తే మర్యాద దక్కదు. బ్యానర్ ఏది తీ ఫస్ట్, బ్యానర్ తీసుకురా.
వీడి పిల్లలకి నిలబడ్డాడు. గేట్ తీరా బాయ్.
తెలుసుకొస్తాను.
ఆ పోలీసోడు వాడు, వాడు ఓడు పోలీసోడు,
వెళ్ళిపోయినారు సార్, వెళ్ళిపోయారా అన్న ఇప్పుడే. వీళ్ళే ఫోన్ చేసిరు.
ఆడవాడో పోలీసు వాడిని కూడా పిలిచారు కదా, వాడిని కూడా పిలవండి. ఏమో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారంట వాళ్ళు. వాళ్ళ సంగతి ఏందో కూడా చూస్తా.
ఎప్పటి నుండి ప్రొటెస్ట్ చేస్తా ఉన్నారు మీరు?
త్రీ డేస్
త్రీ డేస్ అవుతా ఉంది. ఇప్పటి వరకు ఎవరి నుండి రెస్పాన్స్ లేదు.
లేదు.
మీ వాచ్మెన్ వాడు ఎవడో కేర్ టేకర్ అంట, వాడి మీద నేను ఎఫ్ఐఆర్ బుక్ చేపిస్తాను. వాడి మీద నేను ఎఫ్ఐఆర్ బుక్ చేపిస్తాను. పీస్ఫుల్ గా జరుగుతున్న ప్రొటెస్ట్ ని యాంటీ సోషల్ ఎలిమెంట్ లాగా ఎంటర్ అయ్యి డిస్టర్బ్ చేయడానికి ట్రై చేసిండు, వైలెన్స్ క్రియేట్ చేయడానికి ట్రై చేసిండు. ఆ రోజు నేను మాట్లాడుతున్నప్పుడు మీరు ఇంకో మాట అన్నారు, వేరే కాలేజీల లాగా అలా గుంజుకుంటాం ఇలా గుంజుకుంటాం అని అన్నారు. లే లే, వినండి వినండి, it's important.
Right.
మీరు గుంజుకుంటలేరని మీకు తెలుసా? మీ కాలేజ్లో ఉన్న హెచ్ఓడీలు ఫ్రెషర్స్కి ఇవ్వకపోతే మిమ్మల్ని టార్గెట్ చేస్తా అంటారు.
ఎవరన్నారు?
పిల్లలు చెప్తున్నారు ఓపెన్గా.
ఆ? వాడు ఎవడు సార్ హెచ్ఓడి? వానికి కొంచెమన్నా సెన్స్ ఉందా? ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను జైల్లోనే ఉన్నాను, జైల్లోనే పెళ్లి చేసుకున్నాను అంటే ఏం క్రైమ్ చేసి పోయింది సార్ ఆయన జైలుకి? You didn't check his criminal antecedents before taking him to the college. జైల్లోకి ఎంచే వచ్చినాను, జైల్లోనే పెళ్లి చేసుకున్నాను అంటే అది రెండే రెండు సందర్భాలలో జరుగుతుంది. ఒకటేమో ఏదైనా హీనస్ క్రైమ్ చేసి కాంప్రమైజ్ అయినప్పుడు జైల్లో పెళ్లి అయి ఉంటుంది, లేదా పోయి జైల్లో శిక్ష అనుభవిస్తున్నాడు పెరోల్ మీద వచ్చి పెళ్లి చేసుకొని ఉండొచ్చు. ఇవే రెండు సర్కమ్స్టాన్సెస్ ఉంటాయి. జైల్లో పెళ్లి చేసుకున్నా అని పిల్లలకు చెప్పుడేంది? These are the things which came out, which erupted day before yesterday. ఆ రోజు నేను కూల్గా మాట్లాడి మీరు ఇచ్చిన ఆప్షన్ వాళ్ళకి చెప్పినాను. They were not ready to withdraw their protest, they want to continue, they are doing it. Why I came today is వాళ్ళు ఏదో పీస్ఫుల్గా వాళ్ళు చేసుకుంటున్నారు, it's going on between you and them. అక్కడి వరకు it's good. Police వాళ్ళు వచ్చేదో మాట్లాడుతున్నారు అంటే వాడు ఎవడో తెలియదు కానీ ఆడు అడ్వకేట్లు పైసలు తీసుకొని అది చేస్తారు ఇది చేస్తారని ఎక్స్ట్రాలు మాట్లాడిండు. వాని సంగతి కూడా నేను చూస్తా. Democratically they do have every right to protest in a peaceful manner.
That's right sir.
మీరు దొరకరా మిమ్మల్ని అది చేస్తామంటే వాళ్ళు బొచ్చు కూడా ఏం పీకుతారో బొక్కు పీకారో నేను కూడా తేల్చుకుంటా పోలీసు వాళ్ళతో. That's a different subject. But here they do have every right, they are not entering into your college gate. మీ పిల్లలు కాదా అండి, వాళ్ళు టెంట్ వేసుకొని ఆడ కూర్చున్నారేమో.
Sir, మా పిల్ల
లే ఒక విషయం, ఇంత ఎండల నిలబడలేకపోతున్నాం, వాళ్ళు మార్నింగ్ నుండి ఇదే ఇక్కడనే కూర్చొని ఉంటే బ్యానర్ కూడా గుంజుకొని ఇంత దరిద్రంగా బిహేవ్ చేయాల్సిన అవసరం మీకేముందండి? ప్రిన్సిపాల్ ఒకసారి వచ్చి మాట్లాడి ఒక హామీ ఇస్తే అయిపోతుంది అని చెప్పేసి this is what their demand is. అంతకంటే ఎక్కువ వాళ్ళు లొల్లి పెడుతున్నారా, రాళ్ళు ఇసురు కొడుతున్నారా, ప్రాపర్టీ డ్యామేజ్ చేస్తున్నారా, ఇంకేమన్నా చేస్తున్నారా? ఈరోజు నేను రావాల్సిన వాడినే కాదు.
ఫస్ట్ సార్తో కాదు, వాడిని బయటకు ఫస్ట్ రమ్మనండి ఒకసారి.
నేను సార్తో మాట్లాడటానికి వచ్చా. నేను సార్తో మాట్లాడటానికి వచ్చా.
ఏ బయటకు రా బాబు నువ్వు.
Sir, do you accept me or not? Sir, నేను చేయను సార్.
అన్న మీరు మొన్న వచ్చి మాట్లాడారు కదా, ఆ రోజు చెప్పిన అన్న అబద్ధాలు అని చెప్పేసి వచ్చి అన్నారు అన్నారు. మీరు నెక్స్ట్ నిన్న మా దగ్గర నెంబర్
వంద
ఒక్క
లేదు.
నేను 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 క్లియర్గా చెప్పిన problem స్టూడెంట్కి నాకు తెలుసు.
నిమిషం ఆగండి అమ్మా, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం సార్. ఇగో issue issue is very clear.
Issue is very clear.
ఆ ఆ రోజు మన డిస్కషన్ ఫైనల్లీ ఒక ప్లేస్లో కన్క్లూడ్ అయింది.
Final అయిపోయింది. ఒక్క నిమిషం.
ఎక్కడ కన్క్లూడ్ అయింది అని అంటే మీరు ఒకటి పుట్టప్ చేసిర్రు, నేను కూడా స్టూడెంట్స్కి సేమ్ థింగ్ కమ్యూనికేట్ చేసినాను.
రైట్ చేశారు.
They are not satisfied. Next day morning వరకు they are not satisfied, they went on for a protest. The reason for me to visit today is lot of students, మీరు మన దాంట్లో అప్లోడ్ అయిన వీడియోస్ కూడా చూడండి, అందులో clearly they are telling that H O D has said మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను జైల్లోనే పెళ్లి చేసుకున్నా. అంటే సి ఇక్కడ ఎట్లుందంటే గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టుగా అయినా జైలు టాపిక్ ఎందుకు సార్? గిడ జరుగుతున్న సందర్భం ఏంది,
అసలు అదే ప్రతి జరిగిన సందర్భం వేరు, అది
వీళ్ళు
మాట్లాడుతున్నది
వేరు.
స్టూడెంట్సా లేదంటే నేరస్తులా వీళ్ళు?
ఏంది?
అర్థమైందండి?
ప్రిన్సిపల్ రాకుండా పోలీస్ వాళ్ళని పిలిపించి ఆ పోలీస్ వీడియో తీసుకుంటున్నా, ఎందు- ఎందుకు తీసుకుంటావు అమ్మాయి, ఏం చేసుకుంటావు వీడియో తీసుకొని నిన్ను జైల్లో కేసు పెట్టి జైలు వేస్తే ఏమన్నా ఎవర- ఎవరన్నా వస్తారా?
No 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 it's it's
ఎవరా పోలీస్ ఎవరు
second నాన్న.
ఏమో అన్న తెలియదు అన్న.
ఆయన ఫోటోనైనా వీడియోనైనా
ఏడ టార్గెట్ చేయాలో ఆడనే చేస్తాను నిన్ను అని చెప్పేసి ముఖం మీద చెప్పేస్తుండన్న.
కేసులు వేస్తాను.
కానిస్టేబులా?
ఆ కానిస్టేబుల్ నాకు తెలీదు.
ఏడ దొరకరా ఇంకా మీరు నాకు ఏం చేసుకుంటారో చేసుకోరే అంట.
బెదిరించిండా? ఎవరు కానిస్టేబులా?
కానిస్టేబుల్ కానిస్టేబుల్ ఎస్ఐ తెలియదు కానీ
మీరు
తీసుకో వీడియో, ఎన్ని తీసుకుంటావో తీసుకో, నేను ఏడ చేయాలో అదే చేస్తా నీకు, తీసుకో అమ్మా ఇంకొన్ని తీసుకో వీడియోలు అంటే మేము ఏమన్నా అంటున్నామా సార్? పీస్ఫుల్ గానే చేస్తున్నాం కదా, ఇంతెందుకు మీరు ఎందుకు ఇంత చేస్తున్నారంటే మీ కాలేజ్ వాళ్ళు చెప్పేది మేము చేస్తున్నాం అని చెప్పేసి పోలీస్ వాళ్ళు అన్నారు.
ఇప్పుడు మనం చేసేది ఇల్లీగల్ అంట.
ఇల్లీగల్ అని చెప్తున్నారు అన్న.
సార్ వాళ్ళు రాళ్ళు కొట్టిర్రా లేకపోతే ప్రాపర్టీ డ్యామేజ్ చేసిర్రా? మాకు ప్రాబ్లం ఉందని చెప్పి రోడ్డు మీద నిలబడి కూర్చొని చేస్తున్నారు.
అయ్యేం లేదు.
అది కూడా ఎగ్జామ్లు అయ్యేటప్పుడు స్లోగన్లు కూడా ఇస్తలేరు. అది కూడా they are taking care of the rest of the students also,
So నాకు ఒక్క ఒక్కసారి నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను మాట్లాడతాను మేనేజ్మెంట్ తోటి, ప్రిన్సిపల్ గారితో కూడా మాట్లాడతాను. Just give me forty eight hours time.
because this is the this is the third day of relay strike.
అంటే see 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 one second.
I don't want any external elements to enter into their peaceful protest and disturb the peace.
Yeah okay.
This is what I just want to make it very clear. Rest of the things okay, మీరు అటున్నారు, వాళ్ళు ఇటున్నారు, వాళ్ళు చాలా పీస్ఫుల్గా చేస్తున్నారు and they are not at all resorting to any step of violence.
నేను నేను నిన్న క్లియర్గా చెప్పిన, నేనైతే రాను నేను అని చెప్పిపోయినానా, but I'm unable to digest.
So ఇక్కడ పోలీసులు వచ్చి మాట్లాడిన విధానం కానీ లేదు లేదు sir.
ఎందుకంటే మీరు ఇటు ఉన్నారు, నేను అటున్నా, నా వర్క్స్ నాకు ఉన్నాయి, నేనేం నిమిషం కూడా ఖాళీ లేకుండా నేను లేను.
సార్ కరెక్టే, ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ రైజ్ అయింది, మళ్ళీ నేను రావాల్సిన పరిస్థితి ఎక్కడ క్రియేట్ అయింది అని అంటే, ఒకటి ఆ హెచ్ఓడి ఇష్యూ, రెండోది మీ అతను వాళ్ళు చేస్తున్నది ఆ బ్యానర్ అట్లా గుంజుకొని పోవడము, మూడోది పోలీసులు పిచ్చి పిచ్చిగా మాట్లాడడం.
బట్ పోలీస్ వాళ్ళు that's the patrolling way.
వాళ్ళు మీ పేర్లే చెప్తున్నారు,
మా పేర్లు ఎందుకు చెప్తారు సార్?
సార్ మీరు పిలిపింది వాళ్ళు ఎందుకు వస్తారు సార్?
మీ పేర్లే చెప్తున్నారు.
సార్ మీరు చెప్పండి వాళ్ళు ఎందుకు వస్తారు?
కంప్లైంట్ ఒక్క నిమిషం.
మేము కూడా మీ పిల్లలమే కదా, మీ కాలేజ్లోనే కదా చదువుతుంది, ఇంతగానం చేయాలా సార్?
చక్కెర వచ్చి ముగ్గురు పిల్లలు ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళారు సార్. ఇప్పుడు ముగ్గురు ఉన్నారు.
Don't be so inhuman towards them. That's that's all I request, that's all.
ఏ అదే ఎప్పుడు జరగదు సార్, అది ఎప్పుడు జరగదు.
ఎందుకంటే వాళ్ళు ఉంటేనే కాలేజ్ ఉంటుంది, కాలేజ్ ఉంటేనే మనం అందరం ఉంటాం.
Yes,
Please take action on him because that is really wrong.
will take it.
And రెండోది, పోలీసులను అయితే మేము చూసుకుంటాం, వాళ్ళ గురించి ఏం లేదు.
No police మేమేం పిలవలేదు,
వాళ్ళు మీ పిల్లలు చెప్తున్నారు,
సార్ మీరు చెప్పండి వాళ్ళు ఎందుకు వస్తారు సార్? మీరు వచ్చి మాట్లాడండి, ప్రిన్సిపల్ ని రప్పించండి సార్ బయటికి.
మీరు వచ్చిర్రు, పిల్లలందరూ అలా సమస్యల గురించే మాట్లాడుతారు. కానీ ఎక్కడన్నా ఒక మాట కానీ ఒక ఏదైనా చర్య కానీ తప్పుగా చేసిర్రా?
చేయలేదు.
మరి ఇంకేముంది సార్, ఆయన వచ్చి మీలాగానే మాట్లాడి ఇది ప్రాబ్లం అమ్మా ఇది ఇది అని చెప్పేసి అంటే వాళ్ళకు వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకుంటారేమో డైరెక్ట్గా. కొన్ని చెప్పుకోలేని సమస్యలు ఉన్నాయేమో, ఇవన్నీ చాలా ఉంటాయి కదా సార్. మీరు అది ఎట్లనంటే అదేదో బ్రిటిష్ వాళ్ళ టైంలోనో నిజాం వాళ్ళ టైంలోనో బంద్ చేసినట్టుగా బంద్ చేసుకుంటే కాదు కదా.
అట్లనే అదేముంది
మీరు వచ్చినప్పటి నుండి కూడా పిల్లలు అయితే కూల్గానే ఉన్నారు కదా సార్.
ప్రిన్సిపాల్ కావాలంటే నేను కన్విన్స్ చేస్తా, ఏదో ఒక విధంగా వస్తారు.
సార్ మీరు ఎందుకు కన్విన్స్ చేయాలి సార్? సార్కి తెలీదా మా పిల్లలు బాధపడుతున్నారు బయట ఫీజు కోసం ఇంత అని?
నో నో నో, అట్లా ఉండదు నాన్న. I I I listen, this a protocol, I have a protocol to follow.
sir ఎందుకు సార్, ఎందుకు ఉండదు sir?
Okay, సార్కి తెలుసు. డైరెక్ట్గా హయ్యర్ అఫీషియల్ తెచ్చి రోడ్డు మీద నుంచోబెట్టడం అనేది చాలా తప్పది.
See, no, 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 not like that.
No, that's what
One thing, if that higher official really feels that these people are my kids, he himself will come. If you if you speak if you if you speak a About protocols, we can add many, we can remove many.
that's what let me let me let me say Okay
It's all about the person sitting inside and what is he thinking.
okay forty eight hours నాకు టైం ఇవ్వండి. Be regular to the classes this forty eight hours. ఆ తర్వాత నేను చెప్పే డెసిషన్కి మీ స్టాండ్ కావచ్చు. ఏ what ever you need.
ఆ forty eight అవర్స్లో మమ్మల్ని టార్గెట్ చేస్తారని మాకు.
నీకు టార్గెట్ అయితే నేను ఇదే కాలేజ్.
పక్కా సార్.
ఒక్క సెకండ్, నేను చెప్పేది ఏంటంటే,
సార్ పక్కా టార్గెట్ సార్ ఎందుకు సార్?
నేను చెప్పేది వినండి బస్.
చెప్పండి చెప్పండి.
నేను రాయిసేట్లా చెప్పేది వినమంటున్నా.
చెప్పండి.
నేను చెప్పేది కూడా వినండి. మీకు టార్గెట్ కానీ మీకు ఏదైనా ఇన్కన్వీనియన్స్ ఉంటే కనుక straight away you come to me, I do your work. Okay? మీకు మిడ్ ఎగ్జామ్స్ మీరు రాసిన దానికి మీకు జస్టిఫికేషన్గా మార్క్స్ పడకపోయినా, లేకపోతే మీకు ఇంకేదైనా ఇన్కన్వీనియన్స్ ఉన్నా, I will be sitting in A block four zero seven or three one three, ఈ టూ రూమ్స్. క్లియర్గా వినండి.
ఇక్కడ ఇక్కడ మాట్లాడింది వాళ్ళే, మాట్లాడుతుంది మీరు. టూ పార్టీస్ ఈ రకంగా ఫేర్గా మాట్లాడుకుంటే I don't have any problem.
నేను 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 సార్ ముందే చెప్తున్నాను, మీకు ఆడియో ఎవిడెన్స్ కూడా ఉంది. ఫార్టీ అవర్స్ టైం ఇవ్వండి. కాని పక్షంలో గవర్నమెంట్తో కూడా మాట్లాడతాం. Whatever the guidelines what they give for this particular G O, అది తీసుకుంటా. పోస్ట్పోన్ అయితే అవుతుంది, లేదా క్యాన్సిల్ చేయమని వాళ్ళు ఒక ఆర్డర్ ఇస్తే వీళ్ళు క్యాన్సిల్ అయ్యి. మీరు ఏఎఫ్ఆర్సీ దగ్గర స్ట్రైక్ కూర్చుంటే I'm also supportive. నేను రమ్మన్నా నేను వస్తా.
See, ఒక ఒకటే సార్, ఇప్పుడు ఇష్యూస్ అన్ని మీ నోటీస్కి వచ్చినాయి కదా sir.
సార్
వచ్చినాయి కాబట్టి
First tell him to behave properly with the students.
that's what I'll inform to him and I have a class on him also. That's not an issue. That is okay.
ఒక రకంగా చెప్పాలి అని అంటే what your caretaker has done and what police people have done, that is absolutely wrong.
That's what
They try to break the peace. That is what is legally not correct and it's an illegal step. ఇప్పుడు అతను ఇచ్చేసిండు కాబట్టి we're just leaving him, or else నేను పక్క పోయి పోలీస్ స్టేషన్లో కూర్చొని ఎఫ్ఐఆర్ బుక్ చేపిస్తుండే.
అండి
ఇంత ఎండ కొడుతుంది సార్, మీరే మాట్లాడండి సార్, న్యాయం మాట్లాడండి. ఇంత ఎండలో ఎట్లా కూర్చోవాలి సార్?
మీకు
టెంట్ ఆపాల్సిన అవసరం మీకు ఏముంది సార్? మీకు ఆ రైటే లేదు సార్. మేము చేసేది లీగల్, నాట్ ఇల్లీగల్.
అరే అసలు నేను సీన్లోనే లేను, నువ్వు నన్ను అడిగితే నేనేం చెప్పను?
మేము చేసేది ఇల్లీగల్ కాదు కదా sir.
I'm also supporting to sir and you in related to regarding for your G O only. జీవోకి వ్యతిరేకిస్తున్నాను నేను కూడా. ఇది this is not the right time, but రావాలి. కానీ ఎప్పుడు ఐదర్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయినప్పుడు లేదా అకాడమిక్ ఇయర్ ఎండింగ్ కన్నా రావాలి. అంటే next academic year ending అంటే మీరు పాస్ అయిపోతారు.
See, that's what. అది కొత్త బ్యాచెస్కి వస్తే ప్రాబ్లం లేదు, ఉన్నోళ్ళకు అది అకాడమిక్ ఇయర్ మిడిల్లో అదే అదే అంటున్నాను కదా సార్.
సార్ మీరు జీవో క్లియర్గా చదివాం మనం ఫ్రమ్ అదే అంటున్నా, అది తప్పు వాడు రాసింది.
ఇప్పుడు వాళ్ళకు ఫస్ట్ ఇయర్ ఫీజు సెకండ్ ఇయర్లో పెంచి ఇప్పుడు కట్టమంటే అది ఎంత? అండ్ మీరు కూడా ఇంకోటి సార్, ఇప్పుడు మీరు వీళ్ళకే కాదు థర్డ్ ఇయర్ వాళ్ళకి ఎందుకు పెట్టలేరు మరి అందులో
థర్డ్ ఇయర్ లేదు కదా సార్.
థర్డ్ ఇయర్ ఫీజు?
ఎవరు చెప్పారు థర్డ్ ఇయర్కి నేను ఇవ్వనే ఇవ్వాల? మీరు కావాలంటే కన్ఫర్మ్ చేసుకోండి.
ఇవ్వలే, ఎందుకు ఇవ్వలేదు సార్?
థర్డ్ ఇయర్కి జీవోలో లేరు.
ఇప్పుడు అదే పాయింట్ అదే కదా, వాళ్ళు కూడా one of the three block ఇయర్స్లో పడతారు కదా.
రాదు రాదు రారు రా సార్. వాళ్ళు బ్లాక్ ఇయర్ స్టార్ట్ అయింది ఎప్పుడు చెప్పండి?
If that logic applies there, it can also be applied here as well.
No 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 ఒక్క సెకండ్, మీరు లా లాజిక్గా అప్లై చేయండి. బ్లాక్ పీరియడ్ ఎప్పటి నుంచి ఎప్పటికి ఉంది సార్?
అదే అంటున్నా, ఆ బ్లాక్ పీరియడ్లో పాస్ Out students ఉన్నారు, third year students కూడా ఉన్నారు.
సార్ సార్ ఒక్క second. Twenty three అడ్మిటెడ్ స్టూడెంట్స్ కానీ ఇచ్చాడు, కానీ ఎగ్జిస్టింగ్ స్టూడెంట్స్ కానీ ఇవ్వాల.
See that's what sir. ఇప్పుడు బేసిక్గా ఈ లాజిక్స్ అన్ని మీకు అర్థమైనాయి కదా.
సరే, నేను నాకు అర్థమైంది.
యా.
పొద్దున ఎవరో పోలీసులు మా కెమెరా గుంజుకున్నారు. ఎవరు వాళ్ళు? ఫోన్ ఎవడో గుంజుకున్నంట. ఎవడు వాడు? ఎవరికి ఇచ్చిండు వాడు రైట్? ఎవరికి ఇచ్చిండు వాళ్ళు? ఏంది ఎవరు గుంజిర్రు? మీకు రాజ్యాంగం గురించి తెలియదా? ఏదైనా యాంటీ సోషల్ ఎలిమెంట్ నుండి ప్రొటెక్షన్ ఇవ్వనికే మీరు ఉండాలి, కానీ మీరే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ లాగా బిహేవ్ చేస్తే ఎట్లా? కెమెరాలు గుంజుకునే రైట్ మీకు ఎవరు ఇచ్చిర్రు? ఎవడాడు చెప్పినోడు వాడు చెప్పండి.
అమ్మాయిలను బెదిరించారంట, మీరు బయట దొరకరా అది ఇది అని చెప్పేసి. అవును సార్,
నా మీద ఒకటి ఇట్లనే పదేళ్ల కింద కేసు పెట్టిండు, వాడు కుక్క లెక్క తిరుగుతుండు ఇప్పుడు కేసు పెట్టక సార్ అని చెప్పేసి. ఎవరు చెప్పిన స్టూడెంట్సే ఉన్నారు, చెప్పండి. ఎవరు గుంజుకురమ్మా కెమెరాలు మీవి?
ఇంకొక సార్ మీతో పాటు ఇంకొక సార్ వచ్చారు కదా సార్. నేను
మీ మీరైతే లేరు కదండి. ఇగో ఒక విషయం నేను మీకు చెప్తున్నాను, వాళ్ళు చాలా పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేస్తున్నారు. నేను మీకు మీకు రిక్వెస్టే అనుకోండి, ఏంది అని అంటే మీరు స్టూడెంట్ సైడ్ ఉండండి. వాళ్ళ జీవితాలు స్టేక్లో ఉన్నాయి. వాళ్ళు ఎక్కడ కూడా ప్రాపర్టీ డ్యామేజ్ చేస్తలేరు. ఆడొకడు బ్యానర్ గుంజుకున్నాడు కాలేజ్ వాడు, కాలేజ్ లోపలికి పోతుంటే వాటర్ ఇవ్వకుండా అత్యంత అరాచకంగా బిహేవ్ చేసిండు అని చెప్పి ఇది మీ పోలీసులు వచ్చి కెమెరా గుంజుకున్నారంట. ఇది మీ సైడ్ నుండి ఇగో మీ మీరు లేరు, నేను మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టాను, మీతో మాకు ఇబ్బంది లేదు.
అమ్మాయి అమ్మాయిలను
కానీ అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే you please escalate it to your higher authorities.
మీరు మార్నింగ్ ఉన్నారు కదా సార్, మీరు మార్నింగ్ ఉన్నారు కదా, మీరు మార్నింగ్ వచ్చారు, మీరు నన్ను అన్నారు కదా సార్, ఎందుకు వీడియో తీస్తున్నావమ్మా, ఎవరికి చూపిస్తావమ్మా అని అన్నారు కదా సార్.
Okay, ఇప్పుడు నేను మాట్లాడతలేను, వాళ్ళే మాట్లాడుతారు కదా.
నేను అంటున్నా కదా,
ఒకటి సార్, కేసులు పెడతా అది అని అంటే ఈడ వీళ్ళు
ఎవరు ఎవరు చెప్పారమ్మా కేసులు పెడతా అని చెప్పారా?
అవును సార్ చెప్పిర్రు, మీరు కాదు.
నేనా? ఎవరు చెప్పలేమ్మా కేసు కేసులు మాకు ఏం- ఏం రైట్స్ ఉన్నాయి మా కేసులు పెట్టండి?
మీ మీరు కాదు,
మేము ఐఓనా?
అదే నేను కూడా చెప్తున్నా, అదే నేను కూడా చెప్తున్నా.
మేము మేము ఎందుకు అందరం కేసులు పెడతాం?
నిన్న వచ్చిన పోలీసు వాళ్ళు అయ్యుండొచ్చు, ఇవాళ మార్నింగ్ వచ్చిన వాళ్ళు అయ్యుండొచ్చు. They do not have any right to disturb a peaceful protest. వాళ్ళు పీస్ఫుల్గా రిలే హంగర్ స్ట్రైక్ చేస్తుర్రు. Please cooperate with them, that is what I request you. ఇక్కడ వాళ్ళు కంటిన్యూ చేస్తారా లేదా మీరు మీకు నాకు రైట్ లేదు, వాళ్ళు చేసుకుంటే చేసుకొనివ్వండి, కానీ వాళ్ళు పీస్ఫుల్ వేలోనే ఉన్నారు. ఒకవేళ ఏమన్నా అసాంఘికంగా ఏదైనా జరుగుతుంది, కాలేజ్ వాళ్ళు క్రియేట్ చేసినది ఉంటుంది, మీరేమైనా క్రియేట్ చేసినది ఉంటుంది, కానీ స్టూడెంట్స్ అయితే దానికి వైలెన్స్కి అయితే పోరు.
మళ్ళీ ఒకటి ఇది ఒకటి ఇల్లీగల్ అంట అన్న, ఇది ఇది ఒకటి ఇల్లీగల్
అది లీగలో కాదో వాళ్ళకు తెలుసు, మనకు తెలుసు సార్.
మమ్మల్ని అంటారు.
లీగల్గానైతే రాజ్యాంగం ఇచ్చిన హక్కు, ప్రొటెస్ట్ అనేది రాజ్యాంగం ఇచ్చిన హక్కు. మీరు మీరు మంచోళ్ళు అయ్యుండొచ్చు, కానీ మీతో పాటు పొద్దున వచ్చిన వాళ్ళు, రాత్రి వచ్చిన వాళ్ళు, నిన్న వచ్చిన వాళ్ళు కొంచెం మిస్బిహేవ్ చేసిర్రు. Tell them this is not right way. మేము ఈ వర్క్ మేము డిస్టర్బ్ చేయము. ఓన్లీ థింగ్ ఏంటంటే మాకే మీరు ప్రొటెక్షన్ ఇవ్వాలి, కానీ మీరు వాళ్ళ మాట మాత్రం విని ఏమన్నా చేస్తే మాత్రం that's not right. Okay, right. ఈరోజు నేను మీకు మూడు విషయాలు క్లియర్గా చెప్తా. ఈరోజు అదేదో ఏదో మనం ఏదో ప్రొటెస్ట్ కోసం కలిసినామో లేకపోతే ఈ సందర్భం వచ్చిందనో కాదు. ఫస్ట్ మనం పోయి లొల్లి పెట్టినాం, వానికి ఏం రైట్ ఉందని మన బ్యానర్ గుంజుకున్నాడు.
పీస్ఫుల్గా చేస్తున్న ప్రొటెస్ట్ని డిస్టర్బ్ చేయడానికి వచ్చిన యాంటీ సోషల్ ఎలిమెంట్ వాడు. అట్లాంటోన్ని రెండు నిమిషాలల్లో మన బ్యానర్ మనకు వచ్చేటట్టు చేసుకున్నాం. దీని గొప్పతనము మన రాజ్యాంగం మనకిచ్చింది, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా మనకిచ్చిన రైట్ అది. ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళ మాటను బయటికి చెప్పుకోవడానికి ఇచ్చిన రైటే right to freedom of speech and expression. మనము మన ఎక్స్ప్రెషన్ ద్వారా through a protest, relay hunger strike ద్వారా మన డిమాండ్ని మనం ముందుకు పుటప్ చేసినాం. వాళ్ళకు వచ్చి అట్లా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసే రైట్ లేదు. ఇది మీరు అందరూ తెలుసుకోండి. ఎందుకంటే ఇది జస్ట్ ఇక్కడ ఈ కాలేజీలో ఇంకొక వన్ ఇయర్ ఉంటారు, తర్వాత ఇక్కడనే బీటెక్ చేస్తారా లేదా నాకు తెలియదు. కానీ ప్రతి ఒక్కరు బయట సొసైటీలో బతకనీకి పోయినప్పుడు ఈ రైట్స్ అనేటివి మీకు తెలవాలి. అండ్ రెండోది, ఏ పోలీసోడికి కూడా మీరు ఒకవేళ ఏదైనా ఎవిడెన్స్కో దేనికో రికార్డ్ చేస్తున్నారు అనుకోండి, కెమెరాలు గుంజుకునే రైట్ లేదు. ఈరోజు నేను ఈ సందర్భంగా స్టేట్ డీజీపీకి కూడా చెప్తున్నాను, పీస్ఫుల్గా జరుగుతున్న protest is our constitutional right. ఆ రైట్ని ఇన్ఫ్రింజ్ చేయడానికి బయటున్న యాంటీ సోషల్ ఎలిమెంట్స్ సంగతి పక్కన పెడితే పోలీసులు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ లాగా మాట్లాడి పీస్ని బ్రీచ్ చేయడానికి ఈరోజు ట్రై చేసిర్రు. This is absolutely wrong. ఈ మాట నేను మీకు అందరికీ కూడా క్లియర్గా ఎందుకు చెప్తున్నాను అంటే మీకు మీ రైట్స్ గురించి తెలవాలి. అండ్ దీంతో పాటు మీ అందరికీ ఒక చిన్న కథ కూడా చెప్తా. వాడు ఓడో అన్నాడంట కదా, మీ కెరియర్లు ఏమో వేస్తా, మీరు బయట దొరకరా ఏమన్నాడు? ఆహా, ఎవరు అంటే కానిస్టేబులా ఎస్ఐయా? కానిస్టేబుల్. చూడు భయ్, నీకు ఇంతనన్నా దిమాక్ ఉందో లేదో నాకు తెలియదు. మీ తోటి కానిస్టేబుల్ ఎంతోమంది వచ్చి అన్న పోలీస్ డిపార్ట్మెంట్లో కొన్ని గోసలు ఇట్లున్నాయన్న అని చెప్పేసి బాధపడుకుంటా ఏడ్చుకుంటా మాట్లాడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి నా దగ్గరకు వచ్చి. నువ్వు నిజంగా చెప్తున్నా కదా, పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక బ్లాక్ మార్క్వి, గుర్తుపెట్టుకో. ఇక్కడ ఈ అబ్దుల్లాపూర్ మెట్ పోలీస్ స్టేషన్, అబ్దుల్లాపూర్ మెట్టే కదా, ఈ అబ్దుల్లాపూర్ మెట్ పోలీస్ స్టేషన్ ఒక బ్లాక్ మార్క్ వి. నువ్వు ఏం మాట్లాడుతున్నావు? కేసులు పెడతావా? పెట్టు. నేను మీకు ఈరోజు ఒక సంగతి చెప్తా. రెండు వేల పదమూడు సంవత్సరంలో ఇట్లనే ఎన్ఐటి వరంగల్, అప్పట్లో మాకు ఏ ట్రిపుల్ ఈ ఉండే, ఇప్పుడు ఐఐటి జేఈ కిందనే అడ్మిషన్లు అవుతున్నాయి. అందులో నేను సీటు కొట్టిన, నేను కూడా ప్రొటెస్ట్ చేసిన. వాడు ఎవడో కేసు ఇట్లనే జర తోలు మందమై పెట్టిండు. కేసు తొమ్మిదేళ్ళు నడిచింది. నా పాస్పోర్ట్ గుంజుకున్నారు. ఏం పీకగలిగిర్రు? నేను ఢిల్లీకి పోయినా, లా చదువుకున్నా, సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేసిన, నా దగ్గర టైం లేకుండే. తర్వాత కరోనా వచ్చిన తర్వాత పాస్పోర్ట్ గీస్పోర్ట్ అన్నీ తెచ్చుకున్నా. ఇప్పుడు తర్వాత స్టోరీ ఏంది తెలుసా మీకు? పోలీసు వాళ్ళు వచ్చి రెండు చేతులు మొక్కి అన్నా నన్ను క్షమించు, అన్నా తప్పైపోయింది, అన్నా నా ఉద్యోగం పోతుందని అడుక్కుంటున్నారు.
అడుక్కుంటున్నారు. నేను ఉల్టా వాళ్ళ మీద కేసు వేస్తే వాళ్ళ బతుకులు ఆగమైతాయని చెప్పేసి అడుక్కుంటున్నారు. సో మీరు మీకు నిజంగా నేను చెప్తున్నాను కదా, శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తి అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఇదే చెప్తున్నాను. మీకు నిజంగా అట్లా ఏమైనా నాలికే తోలు మందమై పిచ్చి పిచ్చిగా మాట్లాడి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు రావాల్సిన హక్కులు, విద్యార్థులకు రావాల్సిన హక్కుల్ని కనుక భంగపరచడానికి చూస్తే మీ పరిస్థితి కూడా అడుక్కునే పరిస్థితి అవుతుంది. గుర్తుపెట్టుకోండి. మీరు ఏదో అనుకుంటున్నారు చట్టము మీ అయ్య సొత్తు కాదు, అబ్బ సొత్తు కాదు, ప్రతి ఒక్క పౌరుడి సొత్తు. లోపలేయండి భయ్, నేనే చెప్తున్నా కదా, లోపలే లోపలేసి ఇంకా గట్టిగా అవుతాము. తర్వాత ఏమవుతుంది మీకు తెలుసు, మీకు అందరికీ తెలుసు. మన హిస్టరీ కనుక తీసుకుంటే ప్రతి ఒక్క organisation irrespective of ideologies, left right centre, ప్రతి ఒక్కడు పబ్లిక్ గురించి కొట్లాడి లోపలికి పోయొచ్చినోడే కాదా? ప్రతి ఒక్కడు పబ్లిక్ గురించి కొట్లాడి లోపలికి పోయొచ్చినోడే కాదా? మీరు చూసారు కదా. తర్వాత వాళ్ళు ఏమయ్యారు? అట్లనే స్టేట్లకు సీఎంలు కూడా అయ్యారు. ఈరోజు నాకు మీ అందరిలో ఆ ఎమ్మెల్యేలు కనిపిస్తున్నారు, అసెంబ్లీలో కూర్చునేటోళ్ళు. అసెంబ్లీ టేబుల్, అసెంబ్లీ హాల్ లోపల నేనేదో ఒక రోజు పక్కా ఎంటర్ అయిదామన్న ఉద్దేశంతోనే వర్క్ చేస్తున్నాను. నాతో పాటు మీ అందరి ముఖాలు కూడా కనిపిస్తున్నాయి. ఏమని లోపలేమను, తర్వాత వాడు అడుక్కునే పరిస్థితికి కూడా కాకుండా ఇంకా హీనమైన పరిస్థితికి దిగజార్చే బాధ్యత నాది. ఈడ ఎవ్వనికి భయపడాల్సిన అవసరం లేదు. ఈ ఇష్యూ ఉంటుంది పోతుంది ఏమన్నా కానీ, కానీ మన హక్కులు ఎవడైనా కాల రాయడానికి చూస్తే మాత్రం ఖబర్దార్. అది కాన్స్టిట్యూషన్ ఇచ్చింది. And at the same time Yuvajana party కూడా మీ అందరికీ అండగుంటుంది. ఈరోజు మీరు అందరు వచ్చిర్రు, అన్నా నా నువ్వే హెల్ప్ చేయాలన్నా అని వచ్చిర్రు. నేను నిజాయితీగా నిస్వార్థంగా మీకు హెల్ప్ చేద్దామని ఫస్ట్ నుండి ట్రై చేస్తున్నాను. ఈరోజు నాకు చాలా కోపం వచ్చింది. ఏంటంటే మీరు ప్రొటెస్ట్ చేస్తున్నారు, వాడు వాడు వచ్చి బ్యానర్ గుంజుకున్నాడు, నీళ్ళు ఇవ్వకుండా స్టూడెంట్స్ ఆడు ఇబ్బంది పడుకుంటా అదేంది ఆల్మోస్ట్ సిక్ అయ్యే పరిస్థితులు ఉన్నారు. అండ్ ఇంకో దిక్కేమో పోలీసులు వచ్చి పిచ్చి పిచ్చిగా బెదిరించుడు. ఏంది ఇది? అరే కొట్లాటలు గడబడులు చేస్తున్నామా ఏమన్నా? పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేస్తున్నాము, ఇది మన రైటు. మీరు అందరు కూడా తెలుసుకోవాల్సింది ఇదే. కాలేజీలలో ఏముంది, రెండేళ్ళు చదువుకుంటాము పోతాము, కానీ తర్వాత బయట సొసైటీలో బతుకుతున్నప్పుడు రేపు ఇట్లాంటి వాళ్ళు వచ్చి ఇది చేస్తా అది చేస్తా అని మనల్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నప్పుడు మనకి ఎంత కోపం వస్తుంది. కానీ మన హక్కు మనకు తెలిసిందనుకో, ఇది కాదురా బాబు ఇది అని అంటే మూసుకొని పోతారు. ఇప్పటి వరకు ఎవడు మన మీద చిన్న ఏలు కూడా వేయలేకపోయిండు. దానికి కారణం ఏంది అని అంటే అది మనకు కాన్స్టిట్యూషన్ ఇచ్చిన రైట్ అండ్ మన ఫండమెంటల్ రైట్స్ గురించి మీ అందరూ తెలుసుకోవాలి. ఇట్లాంటి పరిస్థితులు మీ యొక్క కాలేజ్లో కాదు, ప్రతి ఒక్క కాలేజ్లో అరైజ్ అవుతుంది. అందుకే ఈ జనవరి ఫిఫ్త్, వచ్చే జనవరి ఫిఫ్త్ రోజు ప్రతి ఒక్క స్టూడెంట్ ఇక్కడ ప్రతి ఒక్క కాలేజీలో వాయిస్ లేకుండా తయారైపోయిండు.
వాడికి వాళ్ళ హక్కుల గురించి తెలియదు, ఎట్లా కొట్లాడాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. ఈరోజు ఇప్పుడు మీ మాటలలోనే నేను నిన్న, సార్ మేము చెప్తే వినలేరు, మేము ఇట్లా ఇంత పెద్ద ప్రొటెస్ట్ చేసిన తర్వాత మీరు మా మాట వింటున్నారు, ఈ ప్రొటెస్ట్ కూడా మేము మా మాట వినిపించనికే చేయాల్సి వస్తుంది అని చెప్పేసి ఇందాక తమ్ముడు మాట్లాడిండు. సో ఏ కాలేజ్కి కూడా మాట్లాడనీకి ఒక ఆప్షన్, ఒక వాయిస్ అనేది లేకుండా తయారైంది. మన తెలుగు రాష్ట్రాలలో ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి పిలుపునిస్తున్నాను, ఈ జనవరి ఫిఫ్త్ రోజున మేము ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేస్తున్నాం, రండి మాట్లాడుకుందాం, ఏంది ఏం సంగతి, మనల్ని మనం అవేర్ చేసుకుందాం, అది మోస్ట్ ఇంపార్టెంట్. ఈ కాలేజీలలో చదువులు దేవుడు ఎరుగు, కానీ బయట సొసైటీలో బతకడానికి మనకు ఒక నాలెడ్జ్, అవేర్నెస్, ఆ స్పిరిట్ కావాలి. ఖచ్చితంగా జనవరి ఫిఫ్త్ రోజు మీకు ఆ స్పిరిట్ అనేది నేను ఇస్తాను. ఈరోజు మీకు ఈ ఈ కేసు, ఈ అనుభవం కూడా ఎందుకు చెప్పిందంటే, లాస్ట్కి ఏమైంది, నేను ఒక లాయర్నైనా ఢిల్లీ యూనివర్సిటీ, ఐఐటీస్, ఎన్ఐటీస్ ఉన్న వాళ్ళు అందరం కలిసి ఒక పార్టీ పెట్టినాము. ఈరోజు దాని త్రూ కొట్లాడుతున్నాము, ప్రతి ఒక్కడు మాట వింటున్నాడు. ఈ పరిస్థితికి రావడానికి కారణం ఏంది అని అంటే, we have seen all the odds in the society at a very young age. Police కేసులు వాటికి వీటికి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు, ఎందుకంటే మీరు రైట్ఫుల్ వేలో, పీస్ఫుల్ వేలో ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఒకవేళ వాళ్ళు ఏమైనా చేస్తే మీ వెనకాల ఉన్నది వాళ్ళ మిండెడ్లు, దా మిండెడ్ పేరు యువజన పార్టీ, గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకా ఇంకొక విషయం, ఈరోజు మనం కొన్ని విలువలు కూడా తెలుసుకోవాలి సొసైటీలో బతుకుతున్నప్పుడు. పేరు గొప్ప ఊరు దిప్ప అంటారు చూడు, అట్లుంది మన కాలేజీల పరిస్థితి. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, Annamacharya institute of technology and science అని అన్నమాచార్యుడి పేరు, చాలా గొప్ప వ్యక్తి ఆయన, ఆయన పేరు పెట్టుకున్నారు. ఆయన ఎంతో కమిటెడ్ డివోటీ, అదంతా పక్కన పెడితే he raised his voice against some odds in the society. ప్రతి మనిషిలో ఒక పాజిటివ్ కోణం ఉంటే దాన్ని మనం ఖచ్చితంగా గ్రహించాలి. అంత గొప్ప అన్నమాచార్యుడి కాలేజీలో ఇట్లాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి విద్యార్థులకు పట్టడం అనేది చాలా వర్స్ట్ థింగ్. అన్నమాచార్యుడు కూడా ఇదే చేసిండు, ఆయన టైంలో ఆయన కూడా ప్రొటెస్ట్ చేసిండు, సాధించే హక్కులు సాధించిండు. ఈ మాట నేను ఈరోజు ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, అన్నమాచార్యుడు బ్రహ్మం ఒకటే, పర బ్రహ్మం ఒకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడు ఉండేటి సరిభూమి ఒకటే. ఇక ఓవరాల్గా నేను డీప్గా పోను కానీ ఒకటే చెప్తా, వాళ్ళు పీల్చే గాలైనా మనం పీల్చే గాలైనా అందరు పీల్చే గాలి ఒకటే అన్నాడు ఆయన. వాళ్ళు తాగే నీళ్ళైనా మనం తాగే నీళ్ళైనా అందరు తాగే నీళ్ళైనా ఒకటే అన్నాడు ఆయన. సో వాళ్ళకొక హక్కు, మనకో హక్కు లేదు. హక్కులు అనేటివి ఉంటే అందరికీ సేమ్ ఒకేలాగా ఉండాలి. ఆ హక్కులు అనేటివి సేమ్ అందరికీ ఒకేలాగా ఉండే విధంగా మన రాజ్యాంగం అనేది ఉంది. అవి ఏవైనా ఇబ్బందులై వాటికి భంగం కలిగినప్పుడు ప్రొటెస్ట్ చేసే హక్కు కూడా మనకు ఉంది. అది ఈరోజు నేను చెప్తుంది, మన రాజ్యాంగం చెప్తుంది కాదు, కొన్ని తరతరాలుగా ప్రతి ఒక్కరు చేస్తున్నది అదే పని. ఇదే ప్రొటెస్ట్ లేకపోతే ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చేది కాదు, ఇదే ప్రొటెస్ట్ లేకపోతే తెలంగాణ స్టేట్ ఫామ్ అయ్యేది కాదు, ఇదే ప్రొటెస్ట్ లేకపోతే రాజ్యాంగబద్ధంగా చాలామందికి రావాల్సిన హక్కులు వచ్చేటివి కాదు. ఇదే ప్రొటెస్ట్ ద్వారా మన డిమాండ్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా మనము సాధించుకుందాం. ఈరోజు నాకు నిజంగా చెప్తున్నాను కదా, from the bottom of my heart I appreciate all the students of second year polytechnic.
ప్రతి చోట అమ్మాయిలు వెనక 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 ఉంటారు. ఈ ప్రొటెస్ట్ని అమ్మాయిలు ముందుండి లీడ్ చేస్తున్నారు. అండ్ దాని గురించి I want to give them a huge round of applause. నేను మీకు ఫస్ట్ డే చెప్పిన ఈ ప్రొటెస్ట్ అన్నీ ఏమైనా కాకుండా మనం ఒక స్లోగన్ అయితే తీసుకున్నాం. అన్ మీకు అది చెప్పినా లేదా? అది మెల్లగా మీకు వస్తున్నట్టు అనిపిస్తుందా లేదా? ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ చెప్తున్నా, we want, we want, we want. First ఇజ్జత్తోనే అన్నీ మొదలవుతాయి. నువ్వు ఇజ్జత్దారుగా నాతో మాట్లాడు, నేను నీకు ఇజ్జత్ ఇస్తా. ఇప్పుడు ఆయన ఎవరో కేర్ టేకర్ అట్లా పిచ్చి పిచ్చ చేసిండు కదా, అదే ఆయన మర్యాదగా ఉండుంటే ఆయనకు మర్యాద దొరుకుతుండే. అది మర్యాద తప్పిరు కాబట్టి నేను అట్లా రేజ్ అవ్వాల్సి వచ్చింది. ప్రజాస్వామ్యంలో అదే హక్కు మనకుంది, దాన్ని మనము కాపాడుకుంటాం. ఎవడన్నా కాలరాయనీకే చూస్తే కనుక తాట తీస్తాం కూడా. It's very clear. ఇంకొకటి, ఇక్కడ ఏం చేద్దామన్నా అని చెప్పేసి మీరు నన్ను అడగొచ్చు. నేనైతే ఒకటే చెప్తా, మీరు మాట్లాడుకోండి. నేను వాడిని ఈరోజు ఉంటా రేపు పోతా. కాలేజీలో చదువుకునేదైతే మీరే కదా, మీరే మాట్లాడుకోవాలి, మీరే నాయకత్వం వహించాలి. మీరే కాలేజీ వాళ్ళు ఏమైనా తప్పు చేసినా, ఇంకొకడన్నా ఏమైనా తప్పు చేసినా గల్లా పట్టుకొని అడగాలి. నాలాంటోడు అవసరం మీకు ఉండొద్దు. ఈరోజు through this protest I just want to teach you the same thing. అందు గురించే నేను ఈరోజు ఉరుక్కుంటూ వచ్చిన. ఎవడయ్యా వాడోడు వీడోడు చెప్పండి? మనది ఇది, ఈ దేశం మనది. ఇక్కడ మనము ప్రొటెస్ట్ చేయడానికి, మన గొంతిప్పడానికి మన రైట్ లేకపోతే ఈ కంట్రీలో ఉండుడే వేస్ట్, అవునా కదా? మీరే చెప్పండి. మన మూమెంట్కి లీడర్ ఎవరు అంటే ఏ క్రాంతి కుమార్ బందెలనో లేకపోతే ఇంకో యువజన పార్టీ వ్యక్తి మాత్రమే కాదు. ఇక్కడ కనిపిస్తున్న ప్రతి ఒక్క విద్యార్థిలో నాకు ఒక నాయకుడు కనిపిస్తున్నాడు, అది మీరు గుర్తుపెట్టుకోండి. అండ్ ప్రతి ఒక్కరు అదే నాయకత్వం స్పిరిట్తోని కొట్లాడాలి. మన లైఫ్లు కూడా అప్పుడే బాగుంటాయి. కాలేజ్కి వచ్చినామా, ఏదో చదువుకున్నామా, మార్కులు వేసినామా, వాని దయ ఉందా వీని దయ ఉందా, ఈ బొంగు మా నేను ఎన్ఐటీలో చదువుకున్నా, ఢిల్లీ యూనివర్సిటీలో చదువుకుని ఇప్పుడు నా మార్కులు ఎన్నని ఎవడు అడగాడు. నేను ఏం చేస్తున్నాను మాత్రమే అడుగుతారు. అది మాత్రమే మీరు గుర్తుపెట్టుకోండి. బయట పోయినాక మన లైఫ్ స్కిల్స్ పెరిగినాయా, కాలేజ్కి వచ్చినాక మన లైఫ్ స్కిల్స్ పెరిగినాయా లేవా అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. ఆ స్కిల్స్ మీ అందరిలో పెరగాలి. ఇక్కడ ఒకవేళ సక్సెస్ వచ్చిందనుకో, ఆ సక్సెస్ నాది కాదు, ఆ సక్సెస్ ఇక్కడ కూర్చొని కొట్లాడిన ప్రతి ఒక్కరిది. ఇక్కడ ఒకటే ఒక కాన్సెప్ట్ ఉంది మనకు, మన దగ్గర కార్యకర్తలు ఉండరు, నాయకులు మాత్రమే ఉంటారు. ఆ నాయకత్వం వహించే వాళ్ళు మాత్రమే ఉంటారు మన దగ్గర. ఈరోజు ఇంకొకటి నాకు చాలా గలీజ్ అనిపిస్తుంది, ఇది నేను ఈరోజు మీ ముందు మాట్లాడుతున్నా. ఏంటంటే కొంచెమన్నా సిగ్గు శరం మీడియాకు ఉండాలి. ఈరోజు న్యూస్ ఏం న్యూస్ ఉంది, మొత్తం ట్రెండింగ్లో ఏ ఛానల్ ఓపెన్ చేసినా కూడా మోహన్ బాబుకి ముగ్గురు బిడ్ పిల్లలు, ఒక బిడ్డ, ఇద్దరు కొడుకులు, వాళ్ళు కొట్లాడుకుంటుర్రు. గాయన పర్సనల్ లైఫ్ మీద వాడి ఏడవనీకున్న శ్రద్ధ గిడ విద్యార్థుల సమస్య మీద కనుక మీడియా వాళ్ళకు ఆవగింజనంతనన్నా ఉంటే దేశం ఎప్పుడో బాగుపడుతుంది. మీరు చూస్తుండొచ్చు కదా న్యూస్లో ఏమొస్తుంది, మోహన్ బాబు ఇంట్లో కొట్లాట, అదే కదా. ఇవన్నీ పక్కన పెట్టేసి కొంచెం ఈడ ఈరోజు మూడో రోజు రిలే నిరాహార దీక్ష చేస్తున్న Annamacharya institute of technology science students వీటి గురించి మాట్లాడండి, మీకు ఇజ్జత్ అన్న పెరుగుతుంది. అందరి ఫ్యామిలీలలో దూరికి అంత పెంట మనకు అవసరమా? ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది, పబ్లిక్ ఇష్యూ, ఇది కవర్ చేస్తే కనీసము ప్రభుత్వం చర్చలు పెడుతుంది, దీని మీద ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఇవన్నీ వద్దు మనకు. ఎప్పుడు చూడు గవే అడ్డమైన న్యూసులు. I have true belief that all of you will definitely be successful in your life. ఎందుకు అని అంటే మీకు ఒక విషయం తెలుసో తెలియదో, నిస్వార్థంగా కాలేజీ లోపల నుండి విద్యార్థుల గుండెల్లో నుండి పుట్టిన మొట్టమొదటి మూమెంట్ ఈ Annamacharya institute of technology students చేస్తున్న మూమెంటే. మీరు చేస్తున్న ఈ ప్రొటెస్ట్ గల్లీ నుండి ఢిల్లీ వరకు ఖచ్చితంగా వినిపిస్తుంది. Annamacharya institute of technology and sciences polytechnic second year students యొక్క మూడవ రోజు రిలే నిరాహార దీక్షను ఈ రోజుది ఈ రకంగా ముగించడం జరుగుతుంది. ఈరోజు చాలా ఇబ్బందులు వాళ్ళు ఫేస్ చేసిర్రు. ఒకవైపు ఒక కేర్ టేకర్ వచ్చి వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్న బ్యానర్ గుంజుకొని పోతే, ఇంకోవైపు పోలీసులు చాలా దురుసుగా బిహేవ్ చేసిర్రు. ఏది ఏమైనా కూడా వాళ్ళు యథాతిథిగా మూడో రోజు కూడా రిలే నిరాహార దీక్షను కంటిన్యూ చేసి ఇక ఈరోజు ఈ రకంగా ఎండ్ చేయడం జరుగుతుంది యువజన పార్టీ ఆధ్వర్యంలో.
క్రాంతి అన్న, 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 క్రాంతి అన్న. విద్యార్థులతో చెలగాటమా? Respect, respect, roll back, we want Kranti అన్న, క్రాంతి అన్న.
జిందాబాద్.
జిందాబాద్, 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 జిందాబాద్.
క్రాంతి అన్న జిందాబాద్. క్రాంతి అన్న జిందాబాద్. క్రాంతి అన్న జిందాబాద్.
We want We want We want We want.
justice. respect. respect. Respect.